Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe cabbage pakodi. ఎప్పుడు ఆనియన్స్ తోటే కాకుండా కాస్త కొత్తగా ఇలా క్యాబేజ్తో ఒకసారి ట్రై చేసి చూడండి. మనం వ్రతాలు పూజలు చేసేటప్పుడు ఆనియన్స్ని అవాయిడ్ చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఆనియన్స్ కలపకుండా క్యాబేజీతో రెడీ అయ్యే ఈ క్రిస్పీ పకోడీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా క్యాబేజ్ని తీసుకొని వీలైనంత సన్నని తురుము వచ్చేలా కట్ చేయండి. క్యాబేజ్ని ఇలా సన్నని తురుము వచ్చేలా కట్ చేస్తేనే పకోడీలు క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. క్యాబేజ్ మొత్తాన్ని సన్నని తురుములా కట్ చేసుకున్న తర్వాత పిండిని కలపడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకోండి. అందులో సన్నగా చాప్ చేసిన క్యాబేజ్ తురుమును వేయండి. అలాగే ఒక స్పూన్ సాల్ట్, క్యాబేజ్ తురుము మునిగేంత వరకు వాటర్ని పోసి ఒకసారి శుభ్రంగా కడిగి వాటర్ని వంపేయండి. వాటర్ వంపేసిన తర్వాత మూడు రెమ్మల కరివేపాకు, సన్నగా చాప్ చేసిన ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి తరుగు, సన్నగా చాప్ చేసిన పావు కప్పు వరకు కొత్తిమీర తరుగు, బౌల్పై స్ట్రైనర్ను పెట్టి ఒక కప్పు వరకు శనగపిండి, హాఫ్ కప్పు వరకు బియ్యం పిండిని వేసి జల్లించండి. పిండిని జల్లించుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ జీలకర్రను వేసి ముందుగా వాటర్ని వేయకుండా పిండి మొత్తం కలిసేలా బాగా కలపండి. క్యాబేజ్లో వాటర్ కంటెంట్ ఉండడం వలన పిండి ఈజీగా కలిసిపోతుంది. పిండి కాస్త పొడిగా అనిపించినా కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ పకోడీల మిశ్రమంలా కలుపుకోండి. పిండి కాస్త లూజుగా అనిపిస్తే శనగపిండిని కానీ కాస్త బియ్యపిండిని కానీ వేసి కలుపుకోండి. పిండి వీడియోలో చూపించిన విధంగా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి రాగానే స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కలిపి పెట్టిన పిండిని చిన్న చిన్న పకోడీలా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పకోడీలు మంచి గోల్డెన్ కలర్ రాగానే ఆయిల్ రాకుండా బౌల్లోకి తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ క్యాబేజ్ పకోడీని ఎలా ప్రిపేర్ చేయాలో చూశారు కదా. ఇలా రెడీ అయిన పకోడీని ఈవినింగ్ స్నాక్స్గా ఇచ్చారంటే పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. అంతేకాకుండా ఇంట్లో ఏవైనా అకేషన్స్ ఉన్నప్పుడు రైస్ సాంబార్తో పాటుగా సైడ్ డిష్గా సర్వ్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ క్యాబేజ్ పకోడీ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.